Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన నెల్లూరులో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
ఏదైతే సమస్యలు ఉండే ఆ సమస్యలన్నింటినీ డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగింది. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఫస్ట్ టిడ్కో హౌసెస్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఎంతో పేదల నిరుపేదలకు హై క్వాలిటీ హౌస్ ఇవ్వాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారు ఆదేశిస్తే ఏడు లక్షల టిడ్కో హౌస్ శాంక్షన్ చేశాం కేంద్ర ప్రభుత్వ సహాయంతో. ఐదు లక్షల హౌస్ టెండర్ పిలిచాం, గ్రౌండ్ అయినాయి. కానీ గత ప్రభుత్వం నిర్విరామం చేసి వాటిని రెండు లక్షల అరవై ఒక్క వేలకు కుదించింది. పని కుదించిందన్న కంప్లీట్ చేసిందంటే చేయలే, వదిలేసింది. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాంట్రాక్టుల సమస్యలన్నింటినీ పరిశీలించి వాళ్ళతో డిస్కస్ చేసి కమిటీ వేసి, టెక్నికల్ కమిటీ, ఆ కమిటీ ద్వారా వాళ్ళ సమస్యలన్నీ సాల్వ్ చేసేదానికి సొల్యూషన్స్ తీసుకొచ్చి మన క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో అప్రూవ్ చేసాం. అన్ని దగ్గర ఆల్మోస్ట్ నూట అరవై మూడు ప్లేసులు ఈ టిడ్కో హౌసెస్. ఈ టిడ్కో హౌస్ అన్ని ప్లేసుల్లో కూడా దాదాపు స్టార్ట్ అయినాయి. వంద ప్లేసులు అయితే వేగవంతంగా స్టార్ట్ అయినాయి. మిగతా అరవై మూడు ప్లేసుల్లో కూడా వాళ్ళు వర్క్ స్టార్ట్ చేసి దానికి మ్యాన్ పవర్ మొబిలైజ్ చేసుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇవన్నీ జూన్ ఎండింగ్ లోపల పూర్తి కావాలని ఒక ప్రణాళిక ప్రకారం పోతున్నాం. అదేవిధంగా nellore తీసుకుంటే nellore కార్పొరేషన్లో నలభై మూడు వేల హౌసెస్ను శాంక్షన్ చేసాం. నలభై మూడు వేల హౌసెస్ టిడ్కో హౌస్ అంటే నలభై మూడు వేల హౌస్ పూర్తి అంటే nellore కార్పొరేషన్లో ఉండే ప్రతి ఒక్కరికి సొంత ఇల్లు ఉండేది. అయితే గత ప్రభుత్వం దాన్ని ఇరవై ఏడు వేలకు కట్ చేసింది. కానీ ఇరవై ఏడు వేలన్నా కంప్లీట్ చేసిందంటే అది కూడా చేయలే, అది కూడా వదిలేసింది. ఏదైతే పద్నాలుగు పంతొమ్మిదిలో మేము పూర్తి చేస్తున్నామో అవి తప్పితే వదిలేసింది. ఏదేమైనప్పటికీ అవన్నీ కూడా ఆల్మోస్ట్ ఎంతో వేగవంతంగా ఏజెన్సీలు చేస్తున్నారు.
నెల్లూరులో అయితే వాళ్ళు మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ చేస్తామన్నారు. నేను కమిషనర్ గారికి చాలా క్లారిటీగా చెప్పాను. అటు రూరల్ ఎమ్మెల్యే గారు, సిటీ ఎమ్మెల్యే గారు, నేను యాక్చువల్గా ఏదైతే పేదలు నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరినీ అప్లై చేసుకోమని, అప్లై చేసుకునేటట్టుగా సచివాలయం స్టాఫ్ ద్వారా మానిటరింగ్ చేసి ఆ హౌస్ ఇరవై ఏడు వేల హౌస్ పూర్తిగా విత్ ఫుల్ ఫెసిలిటీ ఇచ్చేటట్టుగా ఇవన్నీ కూడా మార్చ్ ఎండింగ్ లోపల కంప్లీట్ అయ్యేటట్టుగా చేస్తున్నాం. అందువల్ల ఎవరైతే ఇల్లు లేదో, ఎవరికైతే నెల్లూరు కార్పొరేషన్లో హౌసులు లేవో వాళ్ళందరూ కూడా హౌసెస్కి అప్లై చేసుకోవాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎక్కడైతే టిడ్కో హౌసెస్ అన్నీ చేస్తూ ఉన్నారో అక్కడ ఎవ్రీ వీక్ ఎన్ని హౌసెస్ పూర్తయితే అన్ని మున్సిపల్ కమిషన్కి హ్యాండ్ ఓవర్ చేయమన్నాం. నెల్లూరులో యాక్చువల్గా ఏంటంటే ఉయ్యాల కాలువ, రామిరెడ్డి కాలువ, చల్లప్ప కాలువ, వాటి బ్రాంచ్ కెనాల్స్ ఉన్నాయి ఎంతో కాలం నుంచి. అవన్నీ కూడా ఒకప్పుడు ముప్పై అడుగులు, ఇరవై ఐదు అడుగులు, ఇరవై అడుగులు, ఇప్పుడు అవన్నీ రెండు అడుగులు, మూడు అడుగులు అయిపోయినాయి. అంటే హెవీ రెయిన్ వస్తే వాటర్ ఫ్లో అయ్యే ఛాన్స్ లేదు. అందుకనే రెండు వేల పదిహేడులో వచ్చిన వర్షాలకి సగం nellore city మునిగిపోయింది, nellore కార్పొరేషన్. ఆ రోజు మునిగిపోతే ముఖ్యమంత్రి గారు వచ్చి వారే స్వయంగా నాలుగు రోజులు ఇక్కడ ఉండి దాన్ని పరిశీలన చేస్తే క్లియర్ అయింది. అటువంటి పరిస్థితి మళ్ళా తలెత్తకుండా ఉండాలంటే ఈ కెనాల్స్ అన్నింటినీ వైడెన్ చేయాలి కార్పొరేషన్లో ఉన్నాయన్నీ. వీటికి ఒక యాభై కోట్లతో ఆల్రెడీ టెండర్ పిలిచాము. టెండర్ కూడా పదిహేడో తేదీ మొన్న ఓపెన్ చేశారు. మరొక వన్ వీక్లోనూ టెన్ డేస్లోనూ ఆ వర్క్ స్టార్ట్ కాబోతున్నాయి. అయితే నేను ఇక్కడ మీడియా ముఖంగా నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, అవి వైడెన్ చేయటానికి మున్సిపాలిటీ వాళ్ళు మార్కింగ్ ఇచ్చారు. అయితే ఒకప్పుడు ముప్పై అడుగులు అంటే ముప్పై అడుగులు తీసుకోవటంలా ఎంత తీసుకుంటే ఫ్లడ్ వచ్చినా ఏదైనా వచ్చినా ఇబ్బంది ఉండదో అంతవరకు మార్క్ చేశారు. దానికి అందరూ సహకరించండి ఆ వైడనింగ్కి. ఎవరైనా పేదవాళ్ళు అక్కడ ఇల్లు కట్టుకొని ఉంటే వాళ్ళకి ఆల్టర్నేట్గా టిడ్కో హౌసెస్ కానీ లేదా రెండు సెంట్లు కానీ సైట్ ఇస్తాము. ఎవరిని ఇబ్బంది పెట్టం, ఏ పేదవాడిని ఇబ్బంది పెట్టం, పేదవాడిని ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టం. దానికి అందరూ సహకరించండి. ఆల్రెడీ కమిషనర్కి చాలా క్లారిటీగా నేను చెప్పాను, ఒక్క పేదవాడు కూడా ఇబ్బంది పడకూడదు. వాడికి ఆల్టర్నేటివ్ టిడ్కో హౌసెస్లో ఫస్ట్ ప్రయారిటీ. నాకొద్దు రెండు సెంట్లు ఏమంటే రెండు సెంట్లు లాంటి వాళ్ళ కోసం పక్కన పెట్టి పెట్టున్నాం, వాళ్ళ కోసం పక్కన పెట్టున్నాం, ఆ రెండు సెంట్లు ఇస్తాం. తర్వాత రెండున్నర లక్ష కే మళ్ళా సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఇస్తుంది హౌస్ కట్టుకోవటానికి. ఆ స్కీమ్లో ఉండి అది కూడా అలాట్ చేస్తామని తెలియజేస్తున్నాను. దానికి అందరూ సహకరించాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. తర్వాత లెగసీ, గత ప్రభుత్వం చెత్త పన్నేసింది కానీ చెత్తను కుప్పలు కుప్పలుగా పెట్టేసిపోయింది.
ఈ ప్రభుత్వం వచ్చేటప్పటికి గ్రౌండ్ లెవెల్కి ఎనభై ఐదు లక్షల చెత్త పెడితే ముఖ్యమంత్రి గారు మొన్న అక్టోబర్ క్లియర్ చేయమంటే ఎనభై ఐదు లక్షలు క్లియర్ చేసాం, తొంభై ఒక్క లక్షలు క్లియర్ చేసాం. అయితే గ్రౌండ్ లెవెల్ కంటే కింద కొంత ఉంది, అది ఎంత ఉందంటే ఇరవై ఐదు లక్షలు ఉంది. ఆ ఇరవై ఐదు లక్షలు కూడా ఇప్పుడు టెండర్ ఇచ్చాం, అవి కూడా స్టార్ట్ చేశారు. నిన్నైతే ముప్పై ఆరు వేల టన్నులు యాక్చువల్గా చేశారు. ఆ ఏజెన్సీస్ని రోజు యాభై వేలు చేసి డిసెంబర్ ఎండింగ్కి ఈ రాష్ట్రంలో ఎక్కడ నూట ఇరవై మూడు మున్సిపాలిటీస్లో ఎక్కడ డంప్ యార్డ్ లేకుండా చేయమన్నాం. ఒక విశాఖపట్నం, నెల్లూరు దంతాలు ఈ రెండింటిలో కొంత ఎక్కువ ఉంది. విశాఖపట్నం ఒకటి, నెల్లూరు దంతాలు ఒకటి అండ్ అనంతపురం. మిగతా దగ్గర అన్నిటి దగ్గర కూడా ఈ డి నవంబర్ ఫిఫ్టీన్త్కి అయిపోద్ది. నవంబర్ ఫిఫ్టీన్త్ తర్వాత ఈ మూడు ప్లేసులు ఉంటుంది. అది కూడా డిసెంబర్ లోపల అయితే డిసెంబర్ ఎండింగ్కి అయితే చేస్తున్నారు. ఈ విధంగా ఈ యొక్క మున్సిపల్ శాఖ, అర్బన్ అథారిటీస్ కలిసి యాక్చువల్గా రోడ్డు కానీ, డ్రైన్స్ కానీ, అదేవిధంగా వాటర్ లైన్స్, లైట్స్ వీటికి హై ప్రయారిటీ ఇస్తున్నాం. నెల్లూరులో ఈరోజు నుడాకు సంబంధించి రివ్యూలో ఎమ్మెల్యేలు కూడా పిలవటం జరిగింది. వాళ్ళ సమస్యలు వాటి గురించి వాళ్ళు కూడా అనేక సమస్యలు చెప్పారు. కందుకూరు లేఅవుట్ తీసుకుంటే ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉంది, దాన్ని క్లియర్ చేస్తూ ఆర్డర్ కూడా ఇచ్చేసాము. దాన్ని ఇమీడియట్గా వర్క్ టేకప్ చేయమన్నాము. అదేవిధంగా కావల్లో కూడా ఎంతో కాలం సమస్య ఉంటే ఆ సమస్య కూడా దాదాపు క్లియర్ అయిపోయింది, అది కూడా టేకప్ చేశారు. వాటి వల్ల కొంత ఇన్కమ్ వస్తే ఆ ఇన్కమ్ని అటు మేజర్గా కావలి డెవలప్మెంట్కి, అదేవిధంగా ఇటు కందూరుకి డెవలప్మెంట్కి ఇచ్చేటట్టుగా చేయమని నుడా అధికారులను, నుడా చైర్మన్ యాక్చువల్గా ఆదేశించడం జరిగింది. ఈ విధంగా ప్రజలకు ఒకటే చెప్పేది, గత ప్రభుత్వం పది లక్షల కోట్లు అప్పు చేసి వెళ్ళిపోయింది. ఆ అప్పు తీర్చే బాధ్యత మనందరిది. మనం కట్టే ట్యాక్సులు తీరుస్తున్నాం, తీర్చక తప్పదు. ఒక ప్రభుత్వం చేసినప్పుడు నీ వచ్చిన ప్రభుత్వం తీర్చాలా? తీరుస్తూ ఈరోజు ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఏదైతే ఎన్డీఏ కూటమి ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చిందో ఆ మాట ప్రకారం ఒక్కొక్కటి చేసుకుంటూ ఎన్ని ఇబ్బందులున్నా ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ చేశారు. మాట ఇచ్చినవి కాకుండా ఇంకా కూడా ఎక్స్ట్రాగా చేశారు. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. నేను ఒక్కటే రాష్ట్రంలో ఉన్న ప్రజలను కానీ, నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్ కానీ కొద్దిగా ఓపిక పట్టండి. ఏదైతే మాట ఇచ్చామో మాట ఇచ్చిన అన్నీ చేస్తూ ఎక్స్ట్రా కూడా ఏదైతే చేయాలో ప్రజలకు అవన్నీ చేస్తాం.